నలభై ఎనిమిదో డివిజన్లో వినాయక వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా పేరాబత్తుల రమణ నాయకత్వంలో ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టడం, దానికి నేను, చెన్నుపాటి శ్రీను గారు, నాయకులందరూ హాజరవటం జరిగింది. ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రమణ కూడా ఏ కార్యక్రమం వచ్చినా తన వంతుగా కార్యక్రమం చేపట్టేటటువంటి తత్వం కలిగినటువంటి వ్యక్తి. ఈరోజు నిజంగా పశ్చిమ నియోజకవర్గంలో పదమూడు డివిజన్లు మునకు గురైనటువంటి నేపథ్యంలో దాదాపు లక్ష యాభై వేల మంది పది రోజులు అంటే వారం రోజులు దాదాపుగా నీళ్ళల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న శ్రద్ధ విజయవాడ నగర ప్రజలు, ముంపు ప్రాంత ప్రజలు జీవితంలో మర్చిపోలేని విధంగా వారికి సేవ అందించినటువంటి విధానం, ఒక అనుభవం ఉన్న నాయకుడు నాయకత్వంలో ఏ రకంగా జరుగుద్దో ఇవాళ విజయవాడ నగర ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ కూడా చూడటం జరిగింది. బుడమేరుకు గండ్లు పూడ్చటం కానీ, అట్లాగే పడవలు వచ్చి దెబ్బతిన్నటువంటి గేట్లను మరామతులు చేయటం విషయం కానివ్వండి, అనేక రకాలుగా ప్రజలకు అందుబాటులో ఉంటూ నిత్యావసర వస్తువులు అందజేస్తూ, అలాగే నీళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా వాటర్ బాటిళ్ళు, పాలు, మజ్జిగ, పెరుగు, మరి భోజన ప్యాకెట్లు అందజేసినటువంటి విధానం ఏదైనా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పడ్డ శ్రమ వారిని మాటల్లో వారి సేవను వర్ణించలేం. తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం అదే. ఏ విపత్కర పరిస్థితుల్లో అయినా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారి నాయకత్వంలో, నారా లోకేష్ గారి నాయకత్వంలో ప్రజలకు సేవ చేయడానికి ముందుండేటువంటి సైనికుల్లా పనిచేసేటువంటి కార్యకర్తలు తెలుగుదేశం పార్టీకి పుష్కలంగా ఉన్నారు. ఈ రోజున ఏడు వేల ఐదు వందల కిట్లు కూడా టీజీ వెంకటేష్ గారు ఇస్తే అవి కూడా పంపిణీ చేయటం జరిగింది. అట్లాగే మరి సా షిరిడి పుట్టపర్తి సాయి ట్రస్ట్ నుంచి కూడా వాళ్ళు పదివేల ప్యాకెట్లు కూడా ఇవ్వటం జరిగింది. రేషన్ కూడా అన్ని డివిజన్లు అందరికీ కూడా ఇవ్వటం జరిగింది. ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు కాళ్ళు కూడా నీళ్ళల్లో తిరిగి తిరిగి పాసిపోయినటువంటి నేపథ్యాన్ని కూడా చూసాం. ఏదేమైనా ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో నుంచి ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు. చాలా ఇల్లు నష్టపోయినాయి, ఫర్నిచర్ నష్టపోయింది, అవి కూడా నష్టపరిహారం చంద్రబాబు గారి నాయకత్వంలో తప్పకుండా ఇస్తాం.
ఈ రోజున నలభై ఎనిమిదో డివిజన్లో శ్రీ బొజ్జ గణపయ్య సేవా సమితి కమిటీ ఆధ్వర్యంలోని ఈ యొక్క కార్యక్రమం జరగడం జరిగింది. దీని యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి శ్రీ నాగులు మీరా గారు, అట్లాగే చెన్నుపాటి సీను గారు, కాండ్రేకుల రవీంద్రబాబు గారు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి నందుకు వారికి ముందుగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ యొక్క కార్యక్రమం చేయటానికి ప్రధానమైనటువంటి నాకు పూర్తిగా సహకరించినటువంటి మైలవరపు వీరబాబు గారు, సగురుపిళ్ళ రమేష్ గారు, వరద రమేష్ గారు, తమ్మిన సోమేశ్వరరావు గారు, అట్లాగే చొక్కర లక్ష్మణ గారు, కోనా నాగు అనే అతను మొత్తం మాకు ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినందుకు వీరందరికీ కూడాను వారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఈ యొక్క కార్యక్రమానికి వీళ్ళందరూ కూడా నాకు సహకరించినందుకు వీరందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈనాడు మరి వరద ముంపితులకు ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా డెబ్భై నాలుగు సంవత్సరాల వయసులో కూడా ఆయన ఈ రకమైనటువంటి ఒక పద పద్దెనిమిదేళ్ల కుర్రోళ్ళగా ఈ మరి ఈ వరద ముంపుత బాధ్యతలకు చేరి అందరికీ కూడా సహాయ సహకారాలు అందించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి నా నలభై ఎనిమిదో డివిజన్ తరఫున వారికి వారికి కూడాను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.